కొమరంభీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండల గ్రామంలో పాఠశాల భవనం గత 2 సంవత్సరాల కిందట వాగు ఉధృతికి పాఠశాల నిరుపయోగంగా మారిన వైనం గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం విద్యార్థులకు తప్పని తిప్పలు. నేటి ప్రభుత్వం తక్షణమే పాఠశాలకు మరమ్మతులు చేపట్టాలని కోరారు.
నమస్తే, స్వాగతం. ప్రజాజ్యోతి ఛానల్కు స్వాగతం. నా పేరు సతీష్ గౌడ్, కుమ్రం భీం జిల్లా స్టాఫ్ రిపోర్టర్. మరి ఈరోజు కుమ్రం భీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలం లంజనవీర గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలని, మరి పాఠశాలలో ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాల మరి గత మరి అకాల వర్షానికి గత 2 సంవత్సరాల కిందట మరి ఈ
సరే, మీరు చెప్పకుండా ఏం కాదు.
గత 2 సంవత్సరాల కిందట అకాల వర్షానికి వాగు పొంగి మరి ఈ యొక్క స్కూలు మరి కొట్టుకుపోయిన పరిస్థితి, మరి ఆ యొక్క నిరుపయోగంగా ఉన్నటువంటి సందర్భం. మరి ఈ యొక్క విషయం పైన గ్రామస్తులు మనతో మాట్లాడడానికి మరి ఈ యొక్క లంజన్వీర గ్రామస్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒకటి తీసుకుపోవడం జరిగింది. అయినా గత ఎన్నోసార్లు మేము ఎమ్మెల్యే కానీ మినిస్టర్లు కానీ గత ఉన్న ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి మాకు సంపాదన లేదు. ఎన్నోసార్లు మేము పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. అయినా వాళ్ళు పట్టించుకోలేదు, పాపన పోయినరు. అటువంటి పిల్లగాళ్ళకు చదవటానికి ఇక్కడ ఒక హనుమాన్ మందిర్ దగ్గర ఒక షెడ్ ఉంది. ఆ షెడ్లోనే కొన్ని రోజులు మన ఇంటి కాడ కూడా చదవడం జరిగింది. ఇటువంటి ఎన్నోసార్లు మేము పోయినా గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్కు చెప్పడం జరిగింది. అయినా పట్టించుకోలేని పరిస్థితిలో ఉంది. అయినా ఇప్పుడైనా కానీ ఇప్పుడు కొత్తగా ఏర్పడిన 9 నెలలైంది దాదాపు. అయినా ఇప్పుడు తొందరలోనే పిల్లగాళ్ళని పాఠశాలని రిపేర్ చేసి తొందరలోనే చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దయచేసి ఇదే కాకుండా వాళ్ళు కూర్చోటానికి వాళ్ళకి స్థలం లేదు, మరియు వసతులు లేవు, ఏం లేదు. దయచేసి గవర్నమెంట్ తొందరలోనే మాకు పాఠశాల రిపేర్ చేస్తారో లేకుంటే కొత్త పాఠశాల కడతారో తొందరలోనే ఈ గవర్నమెంట్ మాకు పాఠశాల ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.
అట్లా అంటే నేను కాంగ్రెస్ మండలి ప్రెసిడెంట్, నేను మాట్లాడద్దు అట్లా అట్లే
అటు ఇటు ఏమో తీసుకుని అయితే
అట్లా.
బతకలేదు. అలా ఉందండి.
నా పేరు గుర్నూలు నారాయణ, గ్రామ పటేలు. గత 2-3 సంవత్సరాల నుండి పాఠశాల పొంగి వచ్చిన వర్షానికి దండిగొట్టి.